జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా నియోజకవర్గంలోని సోమాజిగూడ డివిజన్లో డివిజన్ కార్పొరేటర్ వనం సంగీత శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు, మెదక్ సత్యం మరియు పలువురు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులతో కలిసి డివిజన్లోని అంబేద్కర్ నగర్ నుండి ఎల్లారెడ్డిగూడ వరకు డోర్ టు డోర్ పాదయాత్ర చేసి కాలనీవాసులను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి సంక్షేమ పథకాలను అటకెక్కించి ప్రజలను ఇబ్బందులకు గురిచేశారని తెలుపుతూ వారి పది సంవత్సరాల పాలనలో పేదవారికి రేషన్ కార్డు ఇచ్చిన పాపాన పోలేదని, కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చాక పేదవారికి రేషన్ కార్డులు ఇచ్చామని, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించామని, ఐదు వందలకు సబ్సిడీ మీద గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని, రైతు రుణమాఫీ చేశామని, ఇలా సంక్షేమ పథకాలు చేస్తూ ప్రజాపాలన కొనసాగిస్తున్నామన్నారు. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ను గెలిపించినట్టయితే సోమాజిగూడ డివిజన్లోని ఉన్న పలు సమస్యలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కరిస్తామన్నారు. ఏ కాలనీకి పోయినా ప్రజల నుండి అపూర్వ స్వాగతం పలుకుతున్నారని, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తామని మాటిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓహో పెద్ద పెద్ద కూతేసే జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీ పెద్దమ్మ, జూబ్లీహిల్స్ నేలందే నిన్ను నవినన్నో నిన్నే నవినన్నా. పెద్ద పెద్ద మనసున్న పెద్ద కొడుకు వంట, పెద్ద కొడుకు వంట, పేదోళ్ళ గడపల్లో నవ్వే నువ్వంట, ఎలిగే నువ్వంట. శ్రీశైల మల్లన్నకే వినపడని మాలో బాధ, చిన్న సిరిశైలన్నింటాడే అప్పుడే తీర్చేస్తాడులే మా బాధ. ఆ పెద్ద పులి కడుపున పుట్టిన పెద్దోడివే భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే. భాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్సులో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
నిందలు మోసింది నువ్వేగా, మనవి నన్న సంకెల్లేసింది నీకేగా, అడుగులు ఆపింది నీయేగా, మనవి నన్న గుండెల బాదున్న నవ్వేగా. ఒక్కడుగు వెనకెయ్యాలే నవీనన్న దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మారాజువే నవీనన్న పెట్టుకో జూబ్లీహిల్స్ కిరీటమే. ఎవడే నిన్ను ఆపేటోడు, వండా పెడతాం వాణ్ణి అమ్మ తోడు. బాయి నీకు బాధెందుకే, జూబ్లీహిల్స్ లో ఎగిరే జెండా నీదే. నవీనన్న నీ గెలుపుతో జూబ్లీహిల్స్ కొత్త చరితే రాసుకుంటాదే.
సోమాజిగూడ డివిజన్లోని బై ఎలక్షన్స్ సందర్భంగా మేము ఇంటింటికి డోర్ టు క్యాంపెయినింగ్, దానికి మనకు మైనంపల్లి హనుమంతు గారు హనుమంతరావు గారు అన్నగారు మరియు సత్యమన్న గారు మరియు వేణు చైర్మన్ చైర్మన్ గారు మేమందరము డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ సంతోషంగా నవీన్ అన్నని మేము గెలిపించుకుంటాము, ఎందుకంటే మాకు ఎలాంటి సమస్య వచ్చినా నవీన్ అన్న మాకు ముందుగా ఉంటాడని అందరూ సంతోషంగా ముందుకు రావడం జరుగుతుంది. మరియు డైలీ మాకు జరిగే ప్రోగ్రామ్స్లో కూడా మహిళలు మేము ముందుండి నవీన్ యాదవ్ని గెలిపించుకుంటామని చాలామంది సంతోషంగా మహిళలు ముందుకొచ్చి డైలీ ప్రచారం చేస్తున్నారు. కావున మేము గెలవడం ఖాయం, మెజారిటీ కోసమే మేము పనిచేయడం జరుగుతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ గతి ప గత పది సంవత్సరాల నుంచి ఇయ్యని రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. మరి ఫ్రీ బస్సు, మరి రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇల్లులు ఇస్తారని, పెన్షన్ ఇస్తానని మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక్కొక్కటి స్టెప్ వైజ్గా అన్ని స్కీమ్స్ నెరవేరుస్తానన్న నమ్మకం ప్రజల్లోకి వచ్చింది. కావున ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తామని అందరూ ముందుకు వస్తున్నారు. కావున అందరికీ మేము ధన్యవాదాలు తెలి తెలియజేసుకుంటున్నాము.
ఈ నెల పదకొండవ తారీఖు నాడు జరుగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ యాదవ్కు మద్దతుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు గారు, అదేవిధంగా కార్పొరేటర్ సంగీత యాదవ్ గారు, మెదక్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారు, అదేవిధంగా కేశవేణి గారు, మేమందరం కూడా పిసిసి సెక్రటరీ ప్రమోద్ గారు, మేమందరం కూడా సోమాజిగూడ డివిజన్లో ఇంటింటికి ప్రచారం చేస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న గత ఇరవై రెండు నెలల నుంచి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమాల్ని ఇంటింటికి తిరుగుతూ వివరించడం జరిగింది. ఓటర్ల నుంచి పెద్ద ఎత్తున ఆదరణ వస్తుంది. ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ యాదవ్ను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి ఓటర్లు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి అభివృద్ధి పథకాలు, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, పేదోళ్లకు రెండు వందల యూనిట్ల లోపు కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం, ఈ కార్యక్రమాల్ని ప్రజల్ని ఎంతో ఆకర్షణకు గురి చేసినాయి. గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పాలనలో ఏ ఒక్క పేదోడికి ఇల్లు లేదు, రేషన్ కార్డు లేదు, తీవ్ర అసంతృప్తిగా బీఆర్ఎస్ పైన ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి